బంగారు కాలం మార్గశీర్షమాసం. శ్రీవైష్ణవ సంప్రదాయంలో మార్గశిరమాసం ప్రతిరోజూ ఒక పర్వదినమే. ఎందుచేతనంటే పరమాత్మకు అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిరమాసం అని భగవద్గీతలో విశదీకరింపబడింది. భగవంతునికి అత్యంత ప్రీతికరమైన మార్గశీర్ష మాసం అనేక విధాలైన మాహాత్మ్యములను కలిగియుంది. సత్కార్యాల గురించి ఆలోచించే సాత్విక సమయం బ్రాహ్మీ ముహూర్తం అంటే మకర సంక్రమణానికి ముందున్న సమయం మార్గశిరమాసం బ్రాహ్మీ ముహూర్తం విశేషమైనదిగా పేర్కొనవచ్చు. మానవుని దైవీభూత శక్తులు కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలోనే మేల్కొంటాయి. సంవత్సరంలో మానవులు జీవితాన్ని చరితార్థం చేసుకునే పనులకు అనువైన సమయం మార్గశీర్షం. అంచేత గీతాచార్యుడు మాసానాం మార్గశీర్షోహం అని మార్గశీర్షమాస వైశిష్ట్యాన్ని విశదీకరించాడు. ప్రతి నెలా సూర్యభగవానుడు ఒక్కొక్క రాశిలో ఉంటాడు. ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్నే సంక్రమణం అంటారు. అది మహాపుణ్య దినం. వృశ్చిక రాశి నుండి ధనురాశిలోనికి సూర్యుడు ప్రవేశించిన కాలమే ధనుస్సంక్రమణం. తమిళులు ఈ క్షణం నుండి మకర సంక్రమణం వరకు అనగా ముప్పై రోజులు ధనుర్మాసంగా పిలుస్తూ శ్రీవ్రతాన్ని ఆచరిస్తారు. దీన్నే కాత్యాయని వ్రతమనియు, తులసీమాత వ్రతమనియు, మార్గశీర్ష వ్రతమనియు, మార్గళి వ్రతమనియు అంటారు. అయితే మన ఆంధ్రులు చాంద్రమానాన్ని బట్టి మృగశిర నక్షత్రం ఏ పున్నమి రోజున ఉంటే దాన్ని మార్గశిర మానమని పిలుస్తారు. అలాగే పుష్యమి నక్షత్రం ఉన్న పున్నమి గల మాసాన్ని పుష్యమాసం అంటారు. ఈ విధంగా ఖగోళ సంబంధమైన చాంద్రమాన సౌరమాన మాసాలకు సంబంధించిన విషయాలే కనుక మార్గశిర మాసం ప్రకృతిలోని జీవుల కార్యకలాపాలపై ప్రభావం చూపుతుంది. అభివృద్ధికి అభ్యుదయానికి యుక్తమైన కాలం మార్గశీర్షం. సస్యశ్యామలమై ఫలపుష్పభరితమైన ప్రకృతి వలె గోపికల మనఃక్షేత్రం కూడా శ్రీకృష్ణ ప్రేమతో సస్యశ్యామలమైన శ్రీకృష్ణ సమాగమాన్ని మధురఫల రసాస్వాదనకు ఉద్యుక్తుల్ని చేసి తరింపచేసిన తమోరహితమైన బంగారు కాలం మార్గశీర్ష సమయం. ఇదే జీవులకు నిజమైన సుప్రభాతం. మనకు ఉత్తరాయణం, దక్షిణాయనం అని రెండు పుణ్యకాలాలున్నాయి. ఇందులో ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు పగలుగాను, దక్షిణాయన పుణ్యకాలం వారికి రాత్రిగాను పరిగణింపబడతాయి. ఇందులో మార్గశీర్షమాసం ఉత్తరాయణ పుణ్యకాలానికి ఉషఃకాలమని చెబుతారు పెద్దలు. అంటే బ్రాహ్మీ ముహూర్తమన్న మాట. కావుననే మార్గశీరమాసం ఇంత ఆధిక్యతను సంతరించుకుంది. భూలోకంలో ఉన్న నూట ఎనిమిది విష్ణుక్షేత్రాలలో శ్రీవిల్లి పుత్తూరు ఒకటి. అక్కడ విష్ణుచిత్తుడనే విష్ణుభక్తుడుండేవాడు. ఈయనకు పెరియాళ్వార్ అని, భట్టనాథులు అని నామాంతరాలున్నాయి. ఈయన విష్ణురథాంశ, గరుడాంశ మందు జన్మించాడు. పన్నిద్దరాళ్వారుల్లో వీరు ఒకరు. ప్రతిరోజూ వీరు పరమభోగ్యమైన పుష్పమాలల్ని శ్రీవిల్లి పుత్తూరు, శ్రీధన్విపురం నందు వేంచేసి ఉండే వటపత్రసాయికి సమర్పించేవారు. నలనామ సంవత్సరం కర్కాటక, ఆషాఢ, మాసంలో చారిత్రకుల అంచనా సుమారు ఏడు వందల డెబ్బై ఆరు సం. పూర్వ ఫల్గుని నక్షత్ర యుక్త శుభ సమయంలో విష్ణుచిత్తుల వారికి తులసీవనంలో అమితమైన తేజస్సుతో ప్రకాశిస్తున్న ఒక బాలిక లభించింది. ఆ శిశువును విష్ణుచిత్తులవారు తీసుకుని అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఆ శిశువును కోదై అంటే పూమాల అను పేరు పెట్టారు. ఆ నామమే క్రమంగా గోదా మారింది. గోదా బాల్యం నుండి సహజ పరిమళంతో తులసివలే, తులసి అనగా జీవులందు కలుగు సమస్త రోగాల్ని నశింపజేయునది, జ్ఞానభక్తి వైరాగ్యాలు కలిగి భగవద్గుణములందు ఆసక్తురాలై ఉండేది. షోడశ కళలతో దినదిన ప్రవర్ధమానమై పూర్ణచంద్రునివలే ప్రకాశిస్తుండేది. ఈమె తన తండ్రి ద్వారా శ్రీరంగనాథుని రూపరేఖా విలాసాలను వింటూ ఆ స్వామినే తన ప్రాణనాథునిగా పొందవలెనని నిర్ణయించుకుంది. శ్రీకృష్ణ పరమాత్మే నేటి శ్రీరంగనాథునిగా తలచి ప్రేమించింది. ఆ స్వామికే తనను అంకితం చేసుకుంది గోదాదేవి. విష్ణు చిత్తులవారు వటపత్రశాయికి సమర్పించే పుష్పమాలికల్ని తాను ధరించాలనే కోరిక మనస్సులో కల్టి తన తండ్రి తయారు చేసిన ఆ పుష్పమాలికల్ని ఆయనకు తెలియకుండా ప్రతిరోజూ తాను మెడలో అలంకరించుకుని తన ప్రతిబింబాన్ని నూతిలో చూచుకుని ఆనందించేది. ఒకనాడు విష్ణు చిత్తులవారు తాను కట్టిన పుష్పమాలను స్వామి కైంకర్యం కోసం తీసుకుని వెళ్ళగా అందులో ఒక తల వెంట్రుక ఉండుటను గమనించిన అర్చక స్వాములవారు విష్ణుచిత్తులవార్ని మందలించటం జరిగింది. బాధతో కుమిలిపోతూ దిగులుతో ఉన్నారు విష్ణుచిత్తులవారు. ఒకరోజున గోదాదేవి యథావిధిగా చేస్తున్న పనిని చూచి విష్ణుచిత్తులవారు మందలించారు. కాని ఆ రోజున కట్టిన మాలల్ని ఆలయానికి తీసుకుని వెళ్లక బయటపడేశారు. ఆ రోజు రాత్రి విష్ణుచిత్తులవారికి మరియు ఆలయ అర్చక స్వాములకు శ్రీరంగనాథుడు స్వప్నంలో కనిపించి, గోదాదేవి ముందుగా ధరించిన మాలల్ని మాత్రమే నేను ప్రేమతో స్వీకరిస్తాను అని చెప్పారు స్వామి. ఆనాటి నుండి అందాళ్ తల్లి గోదాదేవి కి చూడికొడుత నాచియార్ అని ఆముక్తమాల్యద అనే పేరు కలిగింది. ఉపనిషత్తుల సారమే తిరుప్పావై. సాక్షాత్ భగవంతునిచే లోకానికి ప్రసాదించబడిన నూట ఎనిమిది ఉపనిషత్తుల సారమగు తిరుప్పావై గోదాదేవి రచించి ప్రవచించిన దానిని పరించి అనుష్ఠించి భవదుహకాన్ని పోగొట్టుకునుట ప్రతి ఒక్కరి కర్తవ్యం. తిరుప్పావైతిరు అనగా శ్రీ అని, పావై అనగా పాట లేక వ్రతం అని అర్థం. తిరుప్పావై అంటే తమిళంలో శ్రీగీతం అని అర్థం. దీనికి సంపత్కరమైన ఛందస్సు అని మరో అర్థం కూడా ఉంది. ఛందోబద్ధమైన ఈ కావ్యంతో ధనుర్మాసం నెల రోజులు శ్రీమన్నారాయణుని ఆరాధిస్తే కోరికలు తప్పక నెరవేరుతాయని అండాళ్ తల్లి ప్రబోధించింది. ఈ తిరుప్పావైనే శ్రీవ్రతం అని, దివ్యవ్రతం అని, సిరినోము అని పిలుస్తుండటం శ్రీవైష్ణవుల్లో పరిపాటి. ఈ ధనుర్మాసం రెండు భాగాలుగా ఉంటుంది. మొదటిది రాపత్తు అంటే రాత్రివేళ ఆచరించే వ్రతం. అనగా మొదటి పాసురం నుండి పదిహేనవ పాసురం వరకు తెల్లవారు జామునే అనగా సూర్యోదయానికి పూర్వమే పూజలు, పారాయణలు, నివేదనలు పూర్తి చేస్తారు. తర్వాత పాపత్తు అంటే పగటివేళ ఆచరించే వ్రతం.
అనగా సూర్యోదయం అయిన తర్వాతనే పూజలు, పారాయణలు, నివేదనలు పూర్తి చేస్తారు. పదహారవ పాసురం నుండి ముప్పది పాసురం వరకు పగటిపూటే వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీ గోదారంగనాథుల కళ్యాణ వైభోగం. శ్రీరంగనాథుడు గోదాదేవితో శ్రీరంగంలో వివాహం చేయమని విష్ణుచిత్తుని ఆజ్ఞాపిస్తాడు. బంధుమిత్రాదులతో గోదాదేవిని నవవధువుగా అలంకరించి పరమాత్మ పంపిన ముత్యాల పల్లకిలో శ్రీరంగధామానికి తీసుకువచ్చారు. భూదేవి అంత అరుగు, ఆకాశమంత పందిరితో వివాహ వేదికను ఏర్పాటు చేశారు. సర్వసేనాధిపతి విశ్వక్సేనుడు తాను ముందర వెడుతూ పెండ్లివారినందరినీ వరుసలు తీర్చి తన వెంట తీసుకువచ్చారు. బ్రహ్మాది దేవతలు తమ తమ వాహనాలపై శ్రీరంగనాథుని చెంతకు చేరారు. సమస్త దేవతల సమక్షంలో విష్ణుచిత్తుడు షోడశోపచారములతో వేదమంత్రోచ్చారణల మధ్య శ్రీరంగనాథునికి గోదాదేవినిచ్చి వివాహం గావించారు. ఫలశ్రుతి. తిరుప్పావైను శ్రీవ్రతం, దివ్యవ్రతం, సిరినోము అని పిలుస్తారు. శ్రీవ్రతాన్ని విన్నవారు, కన్నవారు కూడా ప్రతిఫలంగా వారి దారిద్ర్య బాధలన్నీ తొలగి అప్లైశ్వర్యాలు కలిగి సౌఖ్యాలను పొందుతారు. ఓం గోదాయై నమః. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.